ఖతర్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ కొన్ని యాప్స్ని అయితే బ్యాన్ చేసింది, అంటే కంపెనీలను బ్యాన్ చేసింది. ఆ బ్యాన్ చేసినటువంటి కంపెనీల ద్వారా ఇక మీదట ఎవరైనా కానీ ట్యాక్సీ కన్నా నడిపినట్లయితే కన్నా అటువంటి వాళ్ళపై భారీగా జరిమానా విధించడము, అదేవిధంగా వాళ్ళ యొక్క లైసెన్సులు క్యాన్సిల్ చేసేసి డైరెక్ట్గా ఇండియాకి పంపిస్తామని చెప్పేసి కేవలం మన ఇండియాని కాదు ప్రతి దేశం వాళ్ళకి కూడా ఒక హెచ్చరిక అయితే జారీ చేశారు. అందుకని చెప్పేసి మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా కంపల్సరీగా అయితే చెప్పండి. ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక మనకు లిమోసిన్ అని, అదేవిధంగా ట్యాక్సీ ఎఫ్, ఇలా ఒక 4-5 కంపెనీలు అయితే ఉన్నాయి. ఖతర్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ పర్టికులర్గా ఒక కంపెనీని అయితే పూర్తిగా బ్యాన్ అయితే చేసింది. అదేదో కాదు, ట్యాక్సీ ఎఫ్. ఈ ట్యాక్సీ ఎఫ్ యాప్ ద్వారా ఎవరైనా కానీ మీకు సంబంధించినటువంటి కస్టమర్స్ కన్నా బుక్ చేసుకొని కన్నా ఉంటే కన్నా కంపల్సరీగా మీరు అటువంటి వాళ్ళని తీసుకొని వెళ్ళి రైడ్ అయితే చేయకండి. ఒకవేళ మీరు కాదు కూడదని చెప్పేసి ఈ ట్యాక్సీ ఎఫ్ అన్నది ఆల్రెడీ మనకు మొబైల్లో కనిపిస్తూ ఉంది, అదేవిధంగా వాళ్ళు కూడా చూపించారు కదా అని చెప్పేసి మీరు కన్నా వ్యక్తిని కన్నా తీసుకుని వెళ్ళారనుకోండి, ఖచ్చితంగా మీ యొక్క లైసెన్స్ను రద్దు చేయడమే కాకుండా మీకు భారీగా ఫైన్ విధిస్తారు. అట్ the same time మళ్ళీ మన ఇండియా కూడా పంపిస్తారు. కాబట్టి కంపల్సరీగా మీరు ఈ ట్యాక్సీ ఎఫ్ అనేటటువంటి యాప్ ద్వారా ఎవరిని కస్టమర్స్ని అయితే ఎక్కించుకోకండి. ఇక నెంబర్ 2 వచ్చేసి కొంతమంది ఏం చేస్తూ ఉంటారు, పర్టికులర్గా నేను కూడా కువైట్లో అప్పట్లో ఏం చేసేవాడిని అంటే కన్నా జినేవ్ సొరల నుంచి జస్ట్ దవర్లు దవర్లు తిరుక్కుంటూ వెళ్ళేసి ఎవరైనా కానీ కనిపించారే అనుకోండి, అటువంటి వాళ్ళని ఎక్కించుకొని వెళ్ళేసి దినార్ తీసుకొని డ్రాప్ చేసేవాడిని. కానీ ఇప్పుడు వస్తున్నటువంటి రూళ్ళ ప్రకారం ఇలా ఎవరైనా కానీ వెళ్తున్నటువంటి క్రమంలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కారు ఆపి ట్యాక్సీలో ఎక్కించుకోవడం అన్నది మమ్ను చాలా స్ట్రిక్ట్ అయితే చేశారు. అందుకని చెప్పేసి మీరు కూడా ఎప్పుడైనా కానీ రోడ్డు మీద నిలబడి గాన ఉన్నటువంటి వాళ్ళని కానీ ఎక్కించుకొని వెళ్ళారు అనుకోండి, ఒకవేళ మీకు సంబంధించినటువంటి ఐడి మీద ట్యాక్సీకి సంబంధించినటువంటి పర్మిషన్ అనేది ఒకటి ఉంటుంది. ఆ పర్మిషన్ లేకపోయినా ట్యాక్సీకి సంబంధించినటువంటి పర్మిషన్కి సంబంధించినటువంటి లెటర్ ఉంటుంది. ఆ లెటర్ అన్నది లేకపోయినా మీ కారు మీద లిమోసిన్ అని కానీ లేదంటే కన్నా పర్టికులర్గా ఏది అయితే అల్బదర్ అని చెప్పేసి కొన్ని కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క పేర్లు కానీ లేకపోయినట్లయితే కనుక కంపల్సరీగా మిమ్మల్ని అరెస్ట్ అయితే చేస్తారు. కాబట్టి బ్యాన్ అయినటువంటి కంపెనీలు ఏవి, అదేవిధంగా బ్యాన్ అయినటువంటి యాప్లు ఏవి అన్నవి పర్టికులర్గా తెలుసుకొని మాత్రమే మీరు ఇక్కడ కస్టమర్స్ని అయితే ఎక్కించుకోండి. ఖచ్చితంగా మీరు కూడా రండి, ఇబ్బంది లేదు. కాకపోతే ఇక్కడ నేను క్లియర్గా ఒక మాట అయితే చెప్పదలుచుకున్నాను. మీరు కనుక ఖత్తర్లో కనుక ట్యాక్సీ నడిపి వేల రూపాయలు సంపాదిద్దాం, కోట్లు సంపాదిద్దాం, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుదాం అనుకుంటే మాత్రం ఎటువంటి పరిస్థితిలో ఛాన్స్ అయితే లేదు. ట్యాక్సీ నడుపుకునేటటువంటి వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంది అంటే కనుక జస్ట్ రూమ్ రెంట్కి, అకామాకి మహా అయితే కనుక మీరు ఖత్తర్లో కనుక ట్యాక్సీ కనుక నడిపారనుకోండి ఎంత సంపాదిస్తారంటే కనుక నేను క్లియర్గా 100% అయితే చెప్పగలను. మీరు 70,000 మ్యాక్సిమం అంటే కన్నా 60,000, 50,000 ఈ మూడింటి మధ్యలోనే ఉంటుంది తప్ప మీరు అంతకు మించి అయితే డబ్బులు అయితే సంపాదించలేరు. ప్రస్తుతం వచ్చేసి కేవలం ట్యాక్సీలోనే కాదు, ఒకవేళ మీరు లాండ్రీ పెట్టినట్లయితే కన్నా లాండ్రీలో కూడా లేదు. ఒకవేళ సూపర్ మార్కెట్ పెడితే కన్నా సూపర్ మార్కెట్లు, ఇలా ప్రతి ఒక్క కంపెనీలు కూడా చాలా డౌన్ అయితే ఉన్నాయి. ఎవరైనా కానీ బిజినెస్ చేయాలి అనుకుంటే కన్నా కంపల్సరీగా మీ దగ్గర 10 లక్షల రూపాయలు బిజినెస్లో పెట్టేటప్పుడు మరో 10 లక్షల రూపాయలు ఎక్స్ట్రా ఉంటే మాత్రమే ఖత్తర్కు వచ్చి బిజినెస్ అయితే చేయండి. Have nice day and bye bye.